కొన్ని రకాల జబ్బులు మనకు వస్తేనే మంచిదండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వీడేంటండి ఇలా చెప్తున్నారు, వీడికైనా మెంటలా అనుకుంటున్నారా? నిజమండి, కొన్ని రకాల జబ్బులు మనకు వస్తేనే మంచిది. ఎందుకు అనుకుంటున్నారా? జబ్బులు అనేవి ఎప్పుడైనా కానీ బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ల వల్లే వస్తూ ఉంటాయి. సో కొన్ని రకాల బ్యాక్టీరియాలకి, వైరస్లకి ఎక్స్పోజ్ అవ్వడం మంచిది. మనం ఎక్స్పోజ్ అవ్వడం, ఒకసారి మనం ఎక్స్పోజ్ అయితే ఫ్యూచర్లో మళ్ళీ మనకు ఆ జబ్బులు వచ్చినా మనల్ని ఏం చెయ్యవు. సో కొంతమంది వ్యాక్సిన్స్ వేయించుకుంటారు కదా, ఆ వ్యాక్సిన్ వేయించుకున్నట్టే లెక్క. ఎక్స్పోజ్ అయిన తర్వాత మనం హెల్తీగా ఉన్నామంటే ఆ వైరస్ బ్యాక్టీరియాకి తగ్గ యాంటీబాడీస్ మన బాడీలో ఉన్నట్టే. ఫ్యూచర్లో అటువంటి జబ్బు ఏదొచ్చినా మనల్ని ఏం చేయలేవు. ఉదాహరణకి కోవిడ్ చూడండి, కోవిడ్ ఫస్ట్ కోవిడ్లో కొంతమంది కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత సెకండ్ కోవిడ్లో చాలామంది వాళ్ళు సేవ్ అయ్యారు. సెకండ్ వేవ్లో కూడా కోవిడ్ వచ్చిన వారి బ్లడ్ తీసుకుని వాళ్ళ యాంటీబాడీస్ని కోవిడ్ తగ్గలేని వారికి ఇచ్చేవారు. ఎందుకంటే వాళ్ళ బాడీ తట్టుకున్న తర్వాత వాళ్ళ బాడీలో బ్లడ్లో యాంటీబాడీస్ ఎక్కువ ఉంటాయని. అలాగే చికెన్ పాక్స్ కూడా ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాకుండా ఆ లోపల మన ఇమ్యూనిటీ సిస్టంలోనే యాంటీబాడీస్ రెడీగా ఉంటాయి. కొన్ని రకాలు అసలు రాకూడదు. ఉదాహరణకి HIV, TB, HCV, hepatitis virus ఇలాంటివి కొన్ని రాకూడదు. కొన్ని రకాలు మాత్రం వస్తే మంచిది. ఈ ఫ్యాక్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.